శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
Welcome to SumanTV. ప్రస్తుతం నేను Vijayawada Prakasam Barrage వద్ద ఉన్నాను. వరద ఉధృతి చూడండి ఎలా ఉందో అసలు మొత్తం కూడా. ఈరోజు పన్నెండు లక్షల ముప్పై ఏడు వేల క్యూసెక్కులను దాటి పన్నెండు లక్షల నలభై వేల క్యూసెక్కులకు వరద చేరుకుని ఇప్పుడే అధికారులు కూడా చెప్తున్నారు. మొత్తం మీద నిన్నటి రోజు ఏదైతే వరద అవుతుందో ఆరు లక్షల క్యూసెక్కులు దిగువకు వస్తుండడంతో మొత్తం ఉండే గేట్లన్నీ కూడా ఎత్తేసారు. డెబ్బై గేట్లు ఎత్తివేయడంతో నీరంతా దిగువకు పోయి హంసల దీవత సముద్రంలో కలుస్తుందని మనం చూసుకున్నాం కదా. అయితే ఇక్కడ చూడండి, ఈ గేట్లన్నీ కూడా ఈ చివర నుండి ఈ మూడు గేట్లు కూడా వరద తాకిడికి కొట్టుకుపోయాయి. ఈ రోజు ఉదయం కొట్టుకుపోయే వరద తాకిడికి మిగతా గేట్లలో కూడా ఎంత మాత్రం భద్రత ఉందనేది ఇక్కడ ప్రమాదకరంగా ఉంది. వరద ఉధృతి తగ్గకపోతే మాత్రము మరి గేట్ల పరిస్థితి ఏంటనేది కూడా ఇక్కడ ప్రమాదకరంగా ఉంది. ప్రస్తుతానికైతే విజయవాడలో వర్షం తెరిపి వదిలిందని చెప్పొచ్చు. ప్రస్తుతం కొద్దిగా ఎండ కనిపిస్తోంది, కొద్దిగా ఎండ కూడా కనిపిస్తోంది, ఉక్కపోత వస్తుంది, వరుణుడు శాంతించినట్లుగా కనిపిస్తున్నాడు. అయితే ఈ వరుణుడు శాంతించకుండా మరొకసారి ఉగ్రరూపం దాల్చి వరద మాత్రం పెరిగితే మాత్రము ఇక్కడ విజయవాడకు ప్రమాదం పొంచి ఉందని చెప్పవచ్చు. ఇప్పుడు సేఫ్టీ వాళ్ళు ఉండడంతో, రిటైనింగ్ వాళ్ళు ఉండడంతో కాసింత ప్రమాదం నుంచి తప్పించుకున్నప్పటికీ బుడమేరు వాగు పొంగి పొర్లుతుండడంతో విజయవాడ నగరంలో చాలా కాలనీలు కూడా నీటిమయమైపోయాయి. అయితే ఇదే వరద అయితే కృష్ణమ్మ కూడా పొంగి పొర్లి రిటైనింగ్ వాల్స్ ఒకవేళ తెగిపోతే ఊర్లలోకి వచ్చే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే ప్రత్యేకంగా ప్రత్యేక హెలికాప్టర్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా గన్నవరం ఎయిర్పోర్ట్ చేరుకుని వంద మందికి పైగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఇప్పుడే విజయవాడ చేరుకున్నాయి. విజయవాడ చేరుకుని వరద ప్రాంతాలంతా కూడా, వరదల్లో చిక్కుకున్న కాలనీలంతా కూడా తిరుగుతూ ప్రజలకు సహాయ సహకారాలు అందించడంలో నిమగ్నమయ్యారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఈ సమయంలో తీసుకుంటున్న చర్యలను అయితే అందరూ కూడా కొనియాడుతున్నారు. అయితే రిటైనింగ్ వాళ్ళ విషయంలో చంద్రబాబు నాయుడు గారు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరొకసారి ఆలోచించాలని అయితే నగరవాసులు కోరుతున్నారు. మొత్తం చూడు ఎంత ప్రమాదకరంగా ఉందో. ఏ రోజు కూడా నేను ఎన్నోసార్లు విజయవాడకు వచ్చాను, కానీ ఏ రోజు కూడా ఇంత వరద చూడలేదు. మొత్తం కూడా ఇసుక మేటలే కనిపించే ఈ ప్రాంతం అంతా కూడా. అలాంటిది ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వరద కురుస్తుంది. మరి ఈ వరదను చూడడానికి బ్యారేజ్ పైన ఉన్న చాలామంది కూడా నిలబడి వీడియోలు తీసుకోవడము, ఫోటోలు తీసుకోవడం చూస్తున్నారు అనమాట. చాలా ప్రమాదకరమైన పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది మనకు. అయితే వరద వృద్ధి తగ్గాలనేసి, వరుణుడు శాంతించాలనేసి విజయవాడ నగర ప్రజలు కనకదుర్గమ్మకు మొక్కులు మొక్కుతున్నారన్నమాట. ఎందుకంటే వరద పెరిగితే మాత్రం విజయవాడకు ప్రమాదం పొంచి ఉంది కాబట్టి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.